అక్కడ అడుగడుగునా మిస్టరీలే. ప్రపంచంలోనే అతి పెద్ద దేవాలయం ఎక్కడో తెలుసుకుందాం. హిందూ ధర్మం కేవలం భారతదేశానికే పరిమితం కాలేదు. ప్రపంచవ్యాప్తంగా హిందూ సంప్రదాయాలు, ఆచారాలు కనిపిస్తాయి. విదేశాల్లోని పురాతన దేవాలయాలలో కూడా మన మతానికి సంబంధించిన చిహ్నాలు, అవశేషాలు నేటికీ ఉన్నాయి. అటువంటి పురాతన దేవాలయాలలో కంబోడియాలోని ఆంగ్కోర్ what ఒకటి. ఈ ఆలయం 402 ఎకరాలలో విస్తరించి ఉంది. పూర్వం దీనిని యశోధరపూర్ అని పిలిచేవారు. దీనిని చక్రవర్తి సూర్యవర్మన్ నిర్మించారు. నిర్మాణం సూర్యవర్మన్ ఖైమర్ శైలితో ప్రభావితమైన వాస్తు శిల్పంతో ఈ విష్ణు ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించాడు. కానీ అతను పూర్తి చేయలేకపోయాడు. అతని మేనల్లుడు, వారసుడు ధరణీంద్రవర్మన్ పాలనలో ఈ ఆలయ నిర్మాణం పూర్తయింది. ఇది ఈజిప్టు, మెక్సికో పిరమిడ్ల వలె మెట్ల నిర్మాణంలో ఉంది. ఈ ఆలయ ప్రధాన గోపురం దాదాపు 64 మీటర్ల ఎత్తులో ఉంది. మిగిలిన 8 గోపురాల ఎత్తు 54 మీటర్ల వరకు ఉంటుంది. ఈ ఆలయం చుట్టూ 3.5 కిలోమీటర్ల పొడవైన రాతి గోడ, 30 మీటర్ల వెడల్పుతో బహిరంగ ప్రదేశం, 190 మీటర్ల వెడల్పుతో కందకం ఉన్నాయి. పండితుల అభిప్రాయం ప్రకారం ఇది చోళుల రాజవంశం దేవాలయాలను పోలి ఉంటుంది. అణువణువునా విష్ణుమూర్తే. ఈ ఆలయాన్ని రక్షించడానికి చుట్టూ దాదాపు 700 అడుగుల వెడల్పుతో కందకం నిర్మించబడింది. దూరం నుండి చూస్తే ఇది సరస్సులా కనిపిస్తుంది. ఆలయానికి పడమర వైపున ఈ కందకాన్ని దాటడానికి ఒక వంతెన ఉంది. వంతెన దాటి దాదాపు 1000 అడుగుల వెడల్పుతో ఆలయానికి వెళ్లే పెద్ద ద్వారం ఉంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి ఉండే ఏకైక ఆలయం కూడా ఆంగ్కోర్ what. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద విష్ణు దేవాలయం. ఆలయ గోడలపై చిత్రాలు. ఈ ఆంగ్కోర్ what Vishnu దేవాలయం సనాతన ధర్మానికి ఒక నిదర్శనం. ఈ ఆలయ గోడలపై హిందూ గ్రంథాలకు సంబంధించిన అద్భుతమైన చిత్రాలు ఉన్నాయి. అందమైన అప్సరసల చిత్రాలు కూడా ఇక్కడ చూడవచ్చు. దేవతలు, రాక్షసుల మధ్య జరిగిన సాగర మథనం కథలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. మెకాంగ్ నది ఒడ్డున ఉన్న సిమ్రిప్ నగరంలో ఉన్న ఈ ఆలయం పట్ల కంబోడియా ప్రజలకు ఎంతో భక్తి ఉంది. ఈ ఆలయం ఆ దేశ గౌరవానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. కంబోడియా జాతీయ జెండాలో కూడా దీనికి స్థానం లభించింది. ఈ ఆలయం మేరు పర్వతానికి కూడా చిహ్నంగా ఉంది. బౌద్ధ మతం ప్రభావం. ఆంగ్కోర్ what పై బౌద్ధ మతం ప్రభావం చూపింది. తరువాత బౌద్ధ సన్యాసులు ఇక్కడ నివసించారు. దీనిని బౌద్ధారామంగా మార్చడానికి ప్రయత్నం జరిగింది.
కానీ ఆలయంలోని శిల్పాలను, దేవాలయాలను మార్చకుండా కేవలం బుద్ధుని విగ్రహాలను మాత్రమే అదనంగా ఏర్పాటు చేశారు. 20వ శతాబ్దం ప్రారంభం నుండి ఈ ప్రాంతంలో జరిపిన పురావస్తు తవ్వకాలు ఖైమర్ మత విశ్వాసాలు, కళాఖండాలు, భారతీయ సంప్రదాయాల గురించి చాలా సమాచారం అందించాయి. ఇక్కడికి వేలాది మంది పర్యాటకులు వస్తుంటారు. ప్రపంచ వారసత్వ సంపద ఆంకోర్ what ప్రపంచంలోనే ప్రసిద్ధ పర్యాటక ప్రదేశాలలో ఒకటిగా గుర్తింపు పొందింది. అందుకే దీనిని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలలో చేర్చింది. ఇక్కడ వాస్తు శాస్త్రానికి సంబంధించిన ప్రత్యేకమైన నమూనాలను చూడవచ్చు. పర్యాటకులు ఆలయ అందాన్ని, చరిత్రను తెలుసుకోవడంతో పాటు ఇక్కడే సూర్యోదయం, సూర్యాస్తమయం వంటి అందమైన దృశ్యాలను కూడా చూడవచ్చు. సనాతన ధర్మం అనుసరించే ప్రజలు దీనిని పవిత్ర యాత్రగా భావిస్తారు. ఆంకోర్ అర్థం పూర్వం దీనిని కాంభోజ అని పిలిచేవారు. యూరోపియన్ల వలసల తరువాత ఆ పేరును ఉచ్చరించడం వారికి కష్టంగా మారడంతో అది కంబోడియాగా మారింది. ఆంకోర్ దేవాలయాన్ని కేవలం ఒక ఆలయంగా చెప్పలేము. ఎందుకంటే దీని చుట్టూ వందల సంఖ్యలో దేవాలయాలు ఉన్నాయి. ఆంకోర్ అంటే ఆలయాల నగరం అని అర్థం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.